హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేనైతే ఇవాళ చికెన్ పచ్చడి అయితే పెడుతున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను నేనైతే. అలాగే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ కూడా పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది మనకి. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మనకైతే ఆ ఆయిల్ అయితేనండి మరీ హీట్ ఎక్కకుండా నా మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. అలా మనం చేసుకుంటేనే మనకి లోన నుంచి కూడా మనకి ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది, పైన కూడా మంచిగా ఫ్రై అవుతుందండి. అలాగే హైలో పెట్టుకుంటే అండి మనకి ముక్క అనేది మాడిపోతుంది, పచ్చడి అనేది పెద్దగా బాగోదండి. చికెన్ ముక్కలు అయితే మనకి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడైతే మనం కారం ప్రిపేర్ చేసుకుందాము. చూసారు కదా ఎలాగ ఫ్రై అయిపోయాయో మనకి. ఈ ఆయిల్ అయితే మనకి పచ్చడికి సరిపడినంత అయితే తీసుకుంటానండి నేనైతే. మనకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటేనే మనకి ఆయిల్ అనేది హీట్ని బట్టి మనకి చక్కగా ఫ్రై అయిపోతుందండి. ముక్క కూడా లోన కొంచెం మెత్తగా, పైన అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మనకైతే ఇందాక చికెన్ పీసెస్ వేయించిన ఆయిల్ అయితే ఉంది కదండి, అదే ఆయిల్లోనే మనకి కారానికి సరిపడినంత, పచ్చడికి సరిపడినంత కారం అయితే వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి నేనైతే. అంటే హాఫ్ కేజీ తీసుకున్నాను కదా. అలాగే ఒక స్పూన్ సాయానికి అయితే పసుపు, మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ తీసుకుంటున్నానండి. చూసారా, మనమైతే కారము, పసుపు, సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇదంతా కొంచెం సిమ్లో పెట్టేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కారము అనేది పచ్చివాసన పోతుంది. పచ్చడికి సరిపడినంత కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి నేను దంచుకొని వేసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయేంతసేపు మనం ఫ్రై చేసుకోవాలండి. నేనైతే అండి చికెన్ మసాలాకైతే 2 టేబుల్ స్పూన్లంత జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అంత ధనియాలు, అలాగే కొంచెం మనకి గరం మసాలాకు సరిపడినంత సామాన్లు కూడా వేసుకొని వేయించి పెట్టుకున్నానండి. ఇదైతే పౌడర్ పట్టుకుందాం మనమైతే. ఇప్పుడు నేనైతే పౌడర్ చేసి పట్టుకున్నానండి నేనైతే. మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా దీంట్లో వేసుకుంటున్నాను.
అలాగే ముందే నేను ఈ మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నాను కదా, మనకి సరిపడినంత వేసుకుంటున్నాను. అంటే మీరు టేస్ట్కి ఎంత తింటారో అంత వేసుకోండి. నేను హాఫ్ కేజీ కాబట్టి స్పూన్ వేసి అందులో సగం తీసుకున్నాను. అలాగే మనకి చికెన్ పచ్చడిలోకి అయితే పులుపు అయితే కంపల్సరీ ఉండాలి కదండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి అయితే ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను. మీరు పులుపు ఎంత తింటారో అంత తీసుకోండి. చాలా బాగుంటుందండి మనకి పచ్చడి అయితే. నెల రోజులు అంటే మీరు పెట్టుకునే దాన్ని బట్టి అండి, వాటర్ అయితే తగలకుండా ఉండాలా. మనకి నెల 2 నెలలు ఉంటుంది. ఇంకా ఎక్కువ పెట్టుకుంటే మనకు 2-3 కేజీల దాకా పెట్టుకుంటే, ఇంకా ఎక్కువ పెట్టుకుంటే మనం ఒక 4-5 కేజీల దాకా పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం పాటు కూడా నిలువ ఉంటుందండి. ఎంతో సింపుల్గా పెట్టుకోవచ్చండి ఈ పచ్చడిని. ఫైనల్గా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మనకి చికెన్ పచ్చడి పెట్టిన రోజు కన్నా కూడా పెట్టిన తెల్లారి చికెన్ పచ్చడి మాగిద్ది అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. చాలా చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.